షుగర్ బాధితులకు బోధిధర్మ ఆయుర్వేద వైద్య పీఠం ఉచిత వైద్యం అందించడానికి శ్రీకారం చుట్టింది. బుధవారం మిర్యాలగూడలోని ఇందిరమ్మ కాలనీలో గల ఆ సంస్థ కార్యాలయంలో జనయత్రి ఫౌండేషన్ వ్యవస్థాపకులు డాక్టర్ మునీర్ చేత ఉచిత వైద్యాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా బోధిధర్మ ఆయుర్వేద పీఠం సిద్ధ మూలిక వైద్య నిపుణులు పండిట్ శ్రీనివాస్ గురీజీ మాట్లాడుతూ షుగర్ అనేది జబ్బు కాదని శరీరంలో జరిగే డిజార్డర్ మాత్రమేనన్నారు. ఆహారంలో మార్పులు, శరీర శుద్ధి జరిగితే షుగర్ పరారవుతుందన్నారు. ఒక యోగి పుంగవులు శిలాజిత్ అనే పదార్థంతో షుగర్ను శాశ్వతంగా నయం చేయవచ్చని చెప్పగా శిలాజిత్ తీసుకువచ్చి 1,00,000 డోసులు తయారు చేశామన్నారు. 90 రోజుల్లో తమ వైద్యం అనుసరిస్తే షుగర్ నార్మల్కి వస్తుందన్నారు. జనయత్రి ఫౌండేషన్ వ్యవస్థాపకులు డాక్టర్ మునీర్ మాట్లాడుతూ అల్లోపతి వైద్యంతో నయం కాని దీర్ఘకాలిక జబ్బులు కొన్ని ఆయుర్వేద వైద్యంతో శాశ్వతంగా నయమవుతాయన్నారు. ఆహారం తీసుకునే పద్ధతి, శారీరక శ్రమ అవసరమన్నారు. ఆయుర్వేద వైద్యంలో ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవని చెప్పారు.
కొంతమందికి నార్మల్ ఉంటుంది, కొంతమందికి ఎక్కువ ఉంటుంది. ఆ ఎక్కువ ఉన్నదాన్ని మెయింటైన్ చేయాలంటే శరీర శుద్ధి అనేది వెరీ ఇంపార్టెంట్. ఆ శరీర శుద్ధి జరిగేది మీరు ఎన్ని తినండి, ఎన్ని ఫార్ములాలు చెప్పినా కూడా మీరు ఆ 3 రోజులు 5 రోజులు మీకు కొద్దిగా లో అనిపిస్తుంది. కానీ ఈ శిలాజిత్ అనేది ఒరిజినల్ కనుక తీసుకుంటే ఒక 90 రోజులు కనుక తీసుకుంటే 365 రోజుల నుంచి 2 సంవత్సరాల వరకు బాడీలో స్టెబిలైజ్ అయి ఉంటుంది. అంటే అది ప్యాంక్రియాస్ అనే గ్రంథి బీటా సెల్స్ రిలీజ్ అయ్యి ఇన్సులిన్ కన్వర్ట్ అయ్యి బాడీలోకి వెళ్తుంటుంది. ఎప్పటికప్పుడు వెళ్తుంటుంది కాబట్టి అది ఆటోమేటిక్గా మన శరీరం ఎప్పుడు మీరు చెక్ చేసుకున్నారో నార్మల్ ఉంటుంది. అది డిజార్డర్ అంటారు. డిసీజ్ వేరు, జబ్బు వేరు, శరీరంలో మార్పు వేరు. అయితే నేను ఇప్పటి వరకు సుమారు ఒక 45 మంది దగ్గర నేను శిక్షణ పొందినాను. ఈ షుగర్ వ్యాధి ఎందుకు వస్తుంది, ఈ షుగర్ వ్యాధిని ఎట్లా పోగొట్టాలన్న ఉద్దేశంతో నేను ఫస్ట్ ప్రాక్టీస్ చేసిన కానించి నేను ఇప్పటివరకు ప్రయత్నం చేస్తున్నాను. గత 6 నెలల దాకా కూడా ప్రయత్నం చేస్తున్నాను. మీరు యూట్యూబ్లో ఒకసారి చూడండి, ఈ నీళ్లు తాగండి షుగర్ పోతుంది, ఈ ఆకు తినండి షుగర్ పోద్ది, ఇది తినండి షుగర్ పోద్ది, అది తినండి షుగర్ పోద్ది, ఇది తినండి ఉంటాయి. కానీ మీరు ప్రాక్టీస్ చేయండి, ఆ షుగర్ అనేది పోదు. భారతదేశంలో మొట్టమొదటిసారిగా ఆయుర్వేదాన్ని అడవులలో ప్రారంభించారు. ఆ అడవులలో దొరికేది శిలాజిత్. అంటే కొండ ప్రాంతాలలో కొండలు రాపిడి అయినప్పుడు దానిలో ఒక ద్రవంలాగా వచ్చేది శిలాజిత్. ఈరోజు నేను 128 కంపెనీల ప్రొడక్ట్ తీసుకొచ్చి శిలాజిత్ ఒరిజినల్ దొరుకుతుంది ఉన్న దాన్ని నీళ్ళలో టెస్ట్ చేయాలి. ఆ తీసుకొచ్చి ఆ పౌడర్ వేస్తే దాన్ని ఒక రకమైన ప్రక్రియ జరుగుతుంది. ఈ 128 కంపెనీలు కూడా నేను ప్రయత్నం చేసిన ఆ 128 డబ్బాలు నేను ఒకరోజు ప్రెస్ మీట్ పెడదామని దగ్గర పెట్టుకున్నాను. అంటే మాఫియా అనేది ఎక్కడ కూడా లేదు, ఈ ఆయుర్వేదంలో కూడా ఉంది. రకరకాల కార్పొరేట్ కంపెనీలు పెట్టడం, వాళ్ళు ఆ విధంగా మార్కెట్ చేయడం.
అయితే నాకు ఈ మధ్యకాలంలో ఒక 8 నెలల క్రితము వారణాసి నుంచి నాకు ఒక ఫోన్ వచ్చింది. ఒక మహాత్ముడు ఏంటంటే నిజామాబాద్లో ఉండే వ్యక్తి, మీరు గోశాల నిర్వహిస్తున్నారంటే మీరు ఒక అద్భుతమైన వైద్యుడని నేను అనుకుంటా. మిల్క్ ప్రొడ్యూసర్ గోశాల అనేది భారతదేశంలో ఎక్కడ లేదు. ఎందుకంటే ఒక వైద్యులు ఎక్కడ ఉంటారంటే ఏసీ గదులలో ఉండి ఆ ప్రిస్క్రిప్షన్ రాసి ఆ మెడికల్ షాపులలో కొనేదే వైద్యం. అది ఆయుర్వేదం కానీ, అలోపతి కానీ, యునాని కానీ, హోమియో కానీ. అయితే మీరు సొంతంగా ప్రొడక్ట్ తయారు చేస్తారట. నేను చాలామంది మీ దగ్గర కూడా పంపించి నేను ఎంక్వైరీ చేసిన. రాజా ఆయన పేరు రాజానంద గోపాల్ ఆయన పేరు, రాజానంద అంటారు ఆయన. ఆయన ఫుడ్ ఏంటంటే ఉదయం ఒక గ్లాస్ పాలు, సాయంత్రం ఒక గ్లాస్ పాలు, ఉదయం రెండు అరటి పండ్లు, సాయంత్రం రెండు అరటి పండ్లు. ఆయన చూసి, ఆ మహానుభావులు చూసి అసలు నేను మనిషి షేక్ అయిపోయాను. అయితే ఆయన కొన్ని విషయాలు చెప్పడం జరిగింది. నేను కొంతమంది సెలెక్ట్ చేసి ఏ ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ఉన్న కనీసం ఒక 20 మంది వైద్యులు చెప్పాను ఈ ఫార్ములా. ఇక్కడ శిలాజిత్ దొరుకుతుంది, తీసుకుపోయి ఆవులు ఉంటే దాన్ని శుద్ధి చేసి మీరు మార్కెట్లో రిలీజ్ చేయమంటే ఇంతవరకు ఒకరు కూడా రిలీజ్ చేయలేదు. నువ్వు నా మాట విని ఒక్కరోజు ఫోన్ చేస్తేనే మూడో రోజు నా దగ్గర ఉన్నావు అంటే నీకు మంచి ఇంట్రెస్ట్ ఉందని ఒకరోజు మొత్తం రాత్రి 6 గంటలకు స్టార్ట్ అయితే మా యొక్క మీటింగ్ నైట్ 3 గంటలు అయింది. అయితే ఏ విధంగా ప్రొసీజర్ చేయాలి, ఏ విధంగా మార్కెట్లో తీసుకోవాలి, ఇది లక్షల రూపాయలు ఖరీదయ్యేది వాస్తవంగా. ఈరోజు నేను శిలాజిత్ తయారు చేస్తున్నాను తెలిస్తే ఒక 10 కంపెనీ వాళ్ళు ఫోన్ చేసి 50,000 కిలో అమ్ముతావా, 1,00,000 కిలో అమ్ముతావా, 1.5 లక్షలకు అమ్ముతావా, నీ దగ్గర కొనే తయారు చేసిన వస్తువు మొత్తం నేను కొంటామని రకరకాలుగా ఫోన్లు వస్తున్నాయి. కానీ ఆ మహానుభావుడు చెప్పిన ప్రక్రియ నాకైతే శిలాజిత్ ఇంతకుముందు చేయలేదు. నేను కంపెనీలలో తీసుకొచ్చి ప్రయత్నం చేసిన తప్ప నాకు ఒరిజినల్ శిలాజిత్ దొరకలేదు. ఆ మహానుభావుడు శిలాజిత్ ఇక్కడ దొరుకుతుంది, ఈ విధంగా ట్రాన్స్పోర్టేషన్ ఈ విధంగా తీసుకుపోవాలి, మీరు అటవీ శాఖ వాళ్ళతో ఇట్లా అప్రోచ్ కావాలి, ఇది కరెక్ట్ మీ దగ్గర చేరే వరకు ఈ విధంగా తీసుకుపోవాలి, ఈ విధంగా శుద్ధి చేయాలి, ఈ విధంగా చేయాలని చెప్పిన వ్యక్తి ఆయన. కాబట్టి దీన్ని మాత్రం అంటే ఏదో కార్పొరేట్ కంపెనీలకు ఏదో డబ్బుల కోసము మీరు చేయొద్దు, మీ చేతనే చేయండి, లేకపోతే మీ చేత కాని పక్షంలో మీ దగ్గర పనిచేసే వాళ్ళకు లేకపోతే వైద్యులకైనా పిలిచి ఫార్ములా చెప్పండి అని చెప్పాడు. అదేవిధంగా నేను ఇప్పుడు సుమారు 1,00,000 డోసులు తయారు చేశాను.
డయాబెటిక్ శాశ్వతంగా నిర్మూలించే ఫార్ములా ఒకటి నేను తెలుసుకున్నాను. నేను తెలుసుకున్నటువంటి అనుభవం ద్వారా ఎంతోమందికి నేను ఈ మధుమేహ వ్యాధి తగ్గడానికి మందు ఇవ్వడం జరిగింది. నా దగ్గర రిజల్ట్స్ ఉన్నాయని చెప్పి నాకు చెప్పడం జరిగింది. నేను తనకు చెప్పిన విషయం ఏంటంటే, వాస్తవంగా అలోపతిలో మధుమేహ వ్యాధికి శాశ్వత పరిష్కారం లేదు.
ఈ డాక్టర్స్ కూడా దీన్ని ఛాలెంజ్ చేస్తారు. అయితే అలోపతిలో కాక కరెక్ట్ మెడిసిన్ ఇస్తే కొన్ని రకాల జబ్బులకు శాశ్వత పరిష్కారం అయితే ఉంటుంది. అందులో భాగంగా పండిట్ శ్రీనివాస్ గారు ఇప్పుడే తమ శిలాజిత్ గురించి చెప్పారు. దాంట్లో ఒరిజినల్ శిలాజిత్ దాని ఇంత కాస్ట్ అని చెప్పి, సరే నేను ఒక అలోపతి ప్రాథమిక వైద్య చికిత్స చేసుకుంటూ మిర్యాలలో దాదాపుగా 28 సంవత్సరాలుగా ఇక్కడ పేద ప్రజలకు నేను నా వంతుగా వైద్య చికిత్స చేస్తూ నా దగ్గర కానటువంటి వైద్యాన్ని మా గురువులు ఇక్కడ లోకల్ క్వాలిఫైడ్ డాక్టర్ దగ్గర పంపిస్తుంటూ, గవర్నమెంట్ హాస్పిటల్ పంపిస్తూ సామాన్యునికి అందుబాటులో వైద్యం అనే కాన్సెప్ట్ నేను గత 28 సంవత్సరాలుగా మిర్యాల మరియు పట్టణ పరిసర ప్రాంతాల వైద్య చికిత్స చేసుకుంటూ గత కొన్ని సంవత్సరాలుగా నేను ఒక స్వచ్ఛంద సంస్థను కూడా ఏర్పాటు చేసి నా వంతు నేను సంపాదించిన దాంట్లో ఒక పాలు వంతు పేద ప్రజలకు, నిస్సహాయులకు, నిరాశ్రయులకు సేవలు అందిస్తూ ఈరోజు పట్టణ మరియు పరిసర ప్రాంతాలు కాకుండానే, జిల్లాలో కాకుండానే తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇలా నేను ఒక జనయేత్రి ఫౌండేషన్ చెప్పి ఒక ఫౌండేషన్ స్థాపించడం జరిగింది. ఆ ఫౌండేషన్ అలా రెండు ఉభయ రాష్ట్రాలు కూడా నడుస్తున్నాయి. అందులో డాక్టర్ పండిత్ శ్రీనివాస్ గారు కూడా అందులో ఒక సభ్యులు, వారు కూడా ఒక గౌరవ సభ్యులు. అందులో వారికి నేను చెప్పేది ఒకటే, ఈ వేదిక సభాముఖంగా మీరు సరే హైదరాబాద్లో మీకు బోడుప్పల్లో ఉండొచ్చు ప్రాక్టీసు, మిర్యాలగూడలో మీరు ఫ్రీగా ఇస్తారా, తక్కువ ఖర్చుతో వారికి మధుమేహకు సంబంధించిన ప్రోడక్ట్ ఇస్తారా, ఇచ్చిన తర్వాత వితిన్ 3 మంత్స్లో కాక మీరు ఇక్కడ కొంతమంది పేషెంట్స్ రిజల్ట్ రప్పించినట్టయితే ఖచ్చితంగా నేనే ఇక్కడ కొంతమంది డాక్టర్స్ని కలిసి మధుమేహ వ్యాధికి ఆయుర్వేదంలో శాశ్వత పరిష్కారం ఉంది, నా దగ్గర కొంతమంది వాడిన వారు ఉన్నారు, వారి రిజల్ట్స్ కూడా నేను చెప్తానని చెప్పి సార్కి మాట ఇస్తున్నాను. వారు ఇచ్చిన టైం ఏంటంటే 3 months, April, May, June, July. వారికి నేను ఆగస్టు నెల నుంచి వారు కాక ఇక్కడ ఇప్పుడు దాదాపుగా 50 మంది వరకు ఉన్నారు. ఇందులో దాదాపుగా షుగర్ పేషెంట్స్ ఉన్నారు. వారికి ఇప్పుడు వారు ఏదైతే మందు ఇస్తారో ఖచ్చితంగా వాడండి. వాస్తవంగా అలోపతిలో దీనికి శాశ్వత పరిష్కారం లేదు. ఇలా ప్రపంచంలోనే అత్యధిక షుగర్ పేషెంట్ అయినటువంటి దేశం మన భారతదేశం. మన భారతదేశంలో మన తెలంగాణ రాష్ట్రంలో షుగర్ పేషెంట్లు ఎక్కువ ఉన్నారు. విషయం ఏంటంటే 3 పూటల అన్నం అనేది మన ఇక్కడే ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రాష్ట్రమే, మిగతా ఏ రాష్ట్రాల్లో కూడా అన్నం తక్కువ. ఈరోజు సార్ ఇప్పుడే చెప్పారు, ఉదయం పూట ఎక్కువ మొత్తం తినండి, మధ్యాహ్నం పూట తగ్గియండి, నైట్ ఇంకా తగ్గినది. వాస్తవంగా మన దగ్గర ఏం జరుగుతుందంటే మొత్తం రివర్స్. ఉదయం పూట టిఫిన్ అని చెప్పి తక్కువ తింటారు, మధ్యాహ్నం పూట ఎక్కువ లాగిస్తారు, నైట్ ఇంకా బిరుగా లాగిస్తారు. ఇది పూర్తిగా యాంటీ. ఎవరైతే ఈరోజు సమాజంలో చాలామంది కొంత అవేర్నెస్ పెంచారు, మీరు ఒక్కటే షుగర్ పేషెంట్ ఏం చేయండి అంటే బ్రతకడానికే తినండి తప్ప తినడానికే బ్రతకండి. ఖచ్చితంగా దైనందిన జీవితంలో వాకింగ్ లేకుంటే మీరు ఏదో ఒక యోగా లాంటి ఏదో ఖచ్చితంగా శారీరక శ్రమ, మన ఒంట్లో చెమట బయటికి వెళ్ళే మార్గం మీరు వెతకండి. ఖచ్చితంగా శారీరక శ్రమ లేని వల్ల మీకు ఏ సమస్య కూడా పరిష్కారం కాదు.